నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు, అలాగే గణపతి మరియు దత్తాత్రేయ ఉపాసకులు Muralidhar Sharma గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇంట్లో చాలా మంది ఎక్కువ ఆలోచించే వాళ్ళు ఉంటారు.
అవును,
ఎక్కువ ఆలోచించేస్తారు, అది అవ్వలేదని వాళ్ళు చిరాకు చిరాకు అయిపోతూ ఉంటారు, ఈ పని జరగలేదని.
ఎస్.
అలాగే అస్సలు
ఏ పని అవ్వలేదు అని చిరాకు చిరాకు ఒకటి, వారికి అసలు ఆ రోజు నిద్ర పట్టదు.
అవ్వలేదు పట్టు.
బీభత్సంగా వారు ప్రవర్తించడం కానీ, ఆ ఇంట్లో కానీ, ఇంట్లో ఉండేటువంటి వస్తువులపై కానీ, లేదా వారి భార్యతో కానీ చాలా హైపర్గా ఉంటారు.
అవును, బిహేవ్ చేస్తారు. కొంతమంది ఏమో కదిపినా కదలరు అసలు. ఏదైనా పని చెప్పినా కూడా మజ్జుగా ఉంటారు.
మజ్జు.
సరే చూద్దాంలే, చేస్తానులే అంటారు. రెండు ఆపోజిట్ యాంగిల్స్. సో ఎందుకు ఇట్లా ఉంటారు? దీనికి సంబంధించి ఏం చేస్తే వాళ్ళలో నా యాక్టివ్నెస్ని పెంచొచ్చు అంటే మీరు అన్నారు దీనికి ఒక పరిహారం ఉంది, చాలా సింపుల్ ట్రిక్ అన్నారు.
అవును అవును,
సో ఏంటది, అది ఒకసారి వివరించండి.
తప్పకుండా అమ్మా. ముఖ్యంగా మీరు అన్నటువంటి తీసుకున్నటువంటి ప్రశ్న మంచిది. కొందరికి ఎట్లా అంటే, ఇప్పుడు ఒక సింహానికి ఆకలి అయినప్పుడు దానికి ఆహారం దొరకకుంటే దాని గర్జన కానీ దాని పరిస్థితి కానీ ఎంతో బీభత్సం. సో ఎట్లా కొట్లా అది ఆహారాన్ని దొరకబెట్టుకొని వస్తుంది. ఒక గంట అటో ఇటో లేదా కింద పడో మీద పడో దెబ్బలు తాకించుకొని ఏదో చేసుకుంటుంది. అదే సింహం స్వభావం అంతే. సో సింహము అనేటువంటిది పక్కన పెడితే, ఇక్కడ మరి ఇదే సింహము లేజీగా మజ్జుగా ఉంటే మనకేమనిపిస్తుంది? సెల్ఫీ దిగాలనిపిస్తుంది, దాంతో దగ్గరికి పోబుద్ధి అవుతుంది, దాంతో ఇంకేదో ఏ బుద్ధి అవుతుంది.
<laughs> అవునవును
అదే సినిమాలో డైలాగ్ ఉంది, యమదొంగ సినిమాలో ఎన్టీఆర్ గారు ఏమో చెప్తారు, చనువిచ్చింది కదా అని చెప్పి మన పులితో ఆడుకుంటే మాత్రం వేటాడేస్తుంది అన్నట్టుగా.
అవును.
అంటే వీరి లోపల ఉన్నటువంటి టాలెంట్ని వీరు గుర్తించాలి ఫస్ట్. ఈ మజ్జుగా ఉండేటువంటి వారు వీరు ఎప్పటికీ సూర్యోదయం కంటే ముందు నిద్ర లేవాలి, ఖచ్చితంగా లేవాలి. సో పిల్లలు 8, 8:15కు స్కూలుకు వెళ్తారు. సో నేను 7:30కి లేస్తే ఈ హాఫ్ అన్ అవర్లో వీరికి లంచ్ ప్రిపేర్ చేయొచ్చును అని చెప్పేసి అనుకొని ఎగ్జాక్ట్లీ 7 o'clock alarm పెట్టుకొని 7 o'clock నిద్ర లేచి టకటక వంట చేసేసి, ఆ వంట కూడా ఇక అది నేను చెప్పలేను, ఇబ్బందికరంగా కూడా చేసేస్తారు, పంపించేస్తారు పిల్లలు. వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ వచ్చి మళ్ళీ ఒక గంట ఫోన్ ఒత్తుకుంటూ పండుకుంటారు. ఇట్లా 10, 11ంటికి నిమ్మలంగా లేచి చక్కగా బ్రష్ చేసుకొని స్నానాది కార్యక్రమాలు చేసుకునేటువంటి వారికి కొంత లేజినెస్ అధికంగా ఉంటుంది. ముఖ్యంగా స్థిర రాశులుగా చెప్పబడతారు వీరు. వీరు స్థిర రాశులుగా చెప్పబడేటువంటి వారు. ముఖ్యంగా మనకు 12 రాశులు ఉన్నాయి. 12 రాశులలో చరరాశి అంటే మేషరాశి. చకచకా పనులు చేసుకుంటుంటారు మేషరాశి వారు. ఎవరైనా టకటకా పనులు కావాలి అని అనుకునేటువంటి వారు. మేషం తర్వాత మనకు వృషభం. వృషభ రాశి వారు కొంత లేజీ, కొంత మెల్లగా పని చేసుకుంటారు. దీని తర్వాత మిథునము, ద్విస్వభావము, వీరికి అప్పుడే టకటకా పని చేసుకోవాలనిపిస్తుంది, కొంత లేట్ అవుతూ ఉంటుంది. ఇంకా అటు పిమ్మట మళ్ళీ కర్కాటకం, వీరు చకచక పనులు చేసుకుంటారు. సింహరాశి వారు కొంత లేజీ. మళ్ళీ దీని తర్వాత కన్య, ఇది ద్విస్వభావం అనుకోండి. దీని తర్వాత తుల, చాలా చకచక పనులు చేసుకుంటారు. దీని తర్వాత వృశ్చికము, చాలా సీక్రెట్ మైండ్ సెట్, చాలా లేజినెస్. దీని తర్వాత మనకు ఇక్కడ ద్విస్వభావము వచ్చేసి మనకు ధనస్సు. అటు పిమ్మట మకరము, చకచకా పనులు కావాలి అని అనుకుంటారు. మరి ఇందులో సూర్యుడు కానీ కొన్ని కొన్ని గ్రహాలు కానీ నీచలో ఉంటే చెప్పలేం, చంద్రుడు ఉన్న బద్దకస్తం బాగా. సో మళ్ళీ కుంభం, లేజినెస్ ఇట్లా ఉంటుంది. సో ఇలాంటి వారి కోసము అని కాదు చెప్తున్నాను. ఇక మిగిలినటువంటివి చరరాశులకు చెప్పుకున్నాం, చకచకా పనులు కావాలి, పని కాకుంటే మనసున పట్టదు. లైక్ ఈ యొక్క మేషరాశి, తులారాశి ఇలా చూసుకుంటే వీరు ఏంది అంటే వీరు అనుకున్నది అనుకున్న విధంగా ఖచ్చితంగా కావాలి, కాకుంటే మనసున పట్టదు. సో ఇంట్లో పిల్లలు కూడా XXX జన్మించినటువంటి వారు, అంటే ముగ్గురు పిల్లలు, ముగ్గురు పుట్టినటువంటి వారు కానీ ఇందులో ఎవరైనా ఒకరు హైపర్ ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కమలలు పుట్టినా కూడా ఇందులో ఒకరు హైపర్గా ఉంటారు. జెనెటిక్ అంటే వాటిని మనం తట్టుకోలేం. మరి ఇలాంటి సందర్భాలలో ఇంట్లో మనం ఒక వాచ్ మూలకంగా, ఒక గడియారం మూలకంగా కొంత మనము పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేసుకోగలుగుతాం. వీరుండేటువంటి ప్రదేశంలో ముఖ్యంగా ఈశాన్య మూలలో ఈశాన్యానికి డిగ్రీస్ చూసుకొని అటు దిక్కున ఏమైనా వాచ్ ఉందా, గోడ గడియారం ఉన్నట్టయితే ఇబ్బంది ఎదురవుతుంది. మరి ఆ గోడ గడియారము కూడా మనకు రౌండ్ షేప్లోనే ఉండాలి. ఎగ్జాక్ట్లీ స్క్వేర్ కానీ ఇంకా వేరే ఏదో పిచ్చి పిచ్చిగా ఉన్నా కూడా ఇబ్బంది. సో ఇక్కడ ఏమిటి, ఈ యొక్క అధికంగా హైపర్ ఉండేటువంటి వారు కనుక మరి ఈ ఈశాన్య మూలలో ఉదాహరణకు 100లో ఎగ్జాక్ట్లీ ఇటు 50 to 45 to 50 మధ్యలో పెట్టుకుంటే ఏం కాదు. 50 to 65, 70, 75, 90 ఈ డిగ్రీస్ ఇటు వెళ్ళేటువంటి క్రమంలో వీరికి ఇంకా హైపర్ జరగడము, కొన్ని పనులు కాకపోవడం ఉంటుంది. ఇక ఎవరైతే లేజినెస్గా ఉంటారో వారు తప్పకుండా ఇక్కడ ఎగ్జాక్ట్లీ 50 నుండి 75 to 85 మధ్యలో ఒక మిర్రర్ కానీ లేదా ఒక గడియారం కానీ, గోడ గడియారం కానీ పెట్టుకోవడం ద్వారా వీరికి అత్యంత అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఖచ్చితంగా ఇందులో ఎలాంటి అతిశయోక్తి లేదు.
ఓకే. వీళ్ళు ఆపోజిట్ అనమాట.
ఎస్. సో ఇవి కాకుండా ఇంకా కొన్ని కలర్స్ ఉంటాయి. కొన్ని కొన్ని కలర్స్ రూపకంగా కూడా ఇప్పుడు మనకు వ్యాపార స్థలం ఉంటుంది. వ్యాపార స్థలంలో మనకు ఇక్కడ వెస్ట్ సౌత్ లైక్ మనకు నైరుతి అంటాం. సో ఆ మూలలో ఎవరైతే ఉన్నారో కౌంటర్ ఉన్న ఎల్లో రిలేటెడ్ కానీ ఎల్లో రంగు కానీ వేసుకోవాలి. కొన్ని కొన్ని ఏంజిల్ నెంబర్స్ ఉంటాయి. అదేవిధంగా కొందరు వచ్చేసి పట్టికను కూడా పెట్టుకుంటూ ఉంటారు. సో అట్లా కొన్ని కొన్ని రెమెడీస్ చేసుకోవడం ద్వారా ఇప్పుడు ఎన్నో లక్షల కోట్లు పెట్టి పెట్టుకున్నాం, అందులో రెమెడీస్ చేసుకుంటూ నడిపియాలి. కానీ